అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఫైనల్ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ ఫైనల్ అప్డేట్లో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనం ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు అనే వివరాలని కూడా మీకు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అయితే అందిస్తుందన్నమాట. మరి ఇప్పటికే తొలి విడత డబ్బులు ఇచ్చేసింది కాబట్టి ఇక రెండో విడతకు సంబంధించినటువంటి డబ్బులను జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెండో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ రెండో విడత డబ్బులు వస్తాయనే వివరాలని కూడా ఇక్కడ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి రెండో విడత డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మనం ఈ అప్డేట్ అయితే చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దాని ప్రకారం మనం డబ్బులు అయితే తీసుకోవచ్చు.
ఫోన్ ద్వారా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీ యొక్క నేరుగా మీకు అందించే విధంగా కూడా మన ఛానల్ అయితే ప్రయత్నం చేస్తుంది. తప్పకుండా ఇలా చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తామని చెప్పడం జరిగింది. మరి 20,000 రూపాయలను కూడా తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000, ఇట్లా మూడు విడతల్లో 20,000 రూపాయలను ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారమే ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇందులో భాగంగానే తొలి విడత ఆల్రెడీ 7,000 రూపాయలు మనకు విడుదలయ్యాయి. ఇప్పుడు మనకు రెండో విడత 7,000 రూపాయలు అయితే విడుదల కావాలి. మరి ఈ రెండో విడత 7,000 రూపాయలు మనకు రావాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని పనులు చేసుకుని ఉండాలి. అలాగే ముందుగానే కొత్త వారు ఎవరైనా ఉంటే, అంటే ఈ పథకానికి అప్లై చేసుకున్న వారు కానీ, ఇప్పటికే అప్లై చేసుకున్న వారు కానీ, వాళ్ళంతా కూడా ముందుగా ఈ పథకానికి అప్లై చేసుకున్నారా లేదా నిర్ధారించుకోవాలి. కొత్త వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఒకసారి వీటికి అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండి ముందుగా మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ముందుగా పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. నేరుగా మీ యొక్క మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకోండి. ఈ పిఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీకు పిఎం కిసాన్ పథకంలో మీరు కనుక అర్హులైతే, నిజంగా రైతులు కనుక అర్హులైతే వారికి ఒక పిఎం కిసాన్ పథకంలో మీకు జాబితాలో పేరైతే వస్తుంది. ఇది పిఎం కిసాన్కి సంబంధించి. మరి ఇక్కడ పిఎం కిసాన్తో పాటు ఏదైతే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అప్లై చేసుకోవాలి. చాలామంది రైతులు రెండు ఒకటే అనుకుంటున్నారు. అంటే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకున్న ఏదైతే మనకు పిఎం కిసాన్ వస్తుందని, లేకపోతే పిఎం కిసాన్కి అప్లై చేసుకున్నా కానీ అన్నదాత సుఖీభవ వస్తుందని చెప్పి చాలామంది పొరపడుతున్నారు. అట్లా కాదు, వేరువేరుగా అప్లై చేసుకోవాలి. రెండు పథకాలు కూడా వేరువేరు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి వేస్తాయంటే ఏదైతే పిఎం కిసాన్ డబ్బులు వేస్తుందో అదే రోజున ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా పడతాయి. అంతేగాని రెండు వేరువేరు పథకాలు అనమాట. మరి ఈ విధంగా మీరు అప్డేట్ కనుక చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు వేరువేరుగా అప్లై చేసుకోండి. లేదు ఆల్రెడీ మేము అప్లై చేసుకున్నాం, మాకు తొలి విడత డబ్బులు కూడా వచ్చింది అని అనుకుంటే మీకు రెండో విడత రావాలంటే జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఏం చేయాలంటే annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లోనే, అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి ఇప్పుడు, స్మార్ట్ ఫోన్ లేనటువంటి వారు ఎవరు కూడా లేరు, అందరికీ నెట్ ఉంది. మరి మీరు ఏం చేస్తారంటే మీకు ఫోన్లో గూగుల్ ఉంటుంది కదా, గూగుల్లోకి వెళ్ళి లేకపోతే మీకు తెలిసిన పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళ దగ్గర అయినా కానీ మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ లింక్ పైన లింకు క్లిక్ చేసి సెర్చ్ చేస్తే మీకు ఒక లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే అక్కడ now your status అని చెప్పి వస్తుంది. ఆ now your status పైన క్లిక్ చేసి మీకు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు అక్కడ మీ వివరాలు వస్తాయి. మీ జిల్లా పేరు, మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, ఇవన్నీ మీ పేరు, మీకు ఎంత భూమి ఉంది, మీరు ఈ పథకానికి అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ చూపిస్తుంది. అట్లా మీరు నిర్ధారించుకోండి, అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించుకోండి. నిజంగానే అర్హులైతే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. మరి ఈ విధంగా ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇచ్చింది, చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ పథకం జాబితాలో కూడా మీరు చెక్ చేసుకోవాలి. పిఎం కిసాన్ డాట్ దృష్టిలో పెట్టుకుంటేనే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు రెండో విడత డబ్బులు పొందాలి అంటే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి? ఈకేవైసీని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. లేదా నేరుగా మీరు మీ ఫోన్లోనే ఏదైతే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ ఫోన్లోనే మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇట్లా మీరు ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అలాగే ఎన్పిసిఐ లింకు, మరి ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా చేయాలని చెప్పి చూస్తే ముఖ్యంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు సంబంధించినటువంటి అప్డేట్స్లకి, అంటే ఆ బ్యాంకుకి వెళ్ళి అక్కడ మీకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇట్లా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మనకు అవకాశం అయితే కల్పించాయన్నమాట. మరి రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదో చెక్ చేసుకోండి. అలాగే కొత్త రైతులు ఎవరైనా ఉంటే ఈ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేయండి. చెక్ చేస్తే మీకు అక్కడ డబ్బులు వస్తాయా రావని తెలిసిపోతుంది. ఒకవేళ లిస్ట్లో పేర్లు కనుక లేకపోతే మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. రైతులంతా కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. పేర్లు ఉంటే కనుక మీకు డబ్బులు వస్తాయి. ఒకవేళ పేర్లు లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి దీంతో పాటుగా పిఎం కిసాన్ జాబితాలో కూడా మరి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి, బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత అక్కడ మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, పంచాయతీ పేరు, మండలం పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ ఊరి పేరు అన్నీ కూడా ఎంటర్ చేస్తే అందులో మీకు అక్కడ లిస్ట్లో పేర్లు కనిపిస్తాయి. ఆ లిస్ట్లో మీ పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈ యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా పైసలు అయితే వస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సార్లు మనకు అనేక అప్డేట్స్ అయితే అందిస్తూ ఉన్నాయి. చాలామంది రైతులు ఎన్ని అప్డేట్స్ వస్తున్నా కూడా మర్చిపోతూ ఉన్నారు. అంటే చిన్న చిన్న పొరపాట్ల వల్ల, ఈ సాంకేతిక కారణాల వల్ల ఏమైందంటే వారు లబ్ధి పొందలేకపోతున్నారు. ఇట్లా లబ్ధి పొందలేకపోవడం వల్ల ఏంటంటే వారు నష్టపోతున్నారు అనమాట. డబ్బులు పడట్లేదు. డబ్బులు విడుదల చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏమవుతుందంటే ఈ డబ్బులు వీరి ఖాతాల్లోకి జమ కాకపోవడంతో వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా మీరు పోగొట్టుకోవాలంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడం కానీ, తెలుసుకుని ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇట్లా మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. లిస్టు ముందుగా అప్లై చేసుకోండి. ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి, వివరాలన్నీ కూడా తెలుసుకోండి. అలాగే రైతులకు ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే ఈ నెల 25 లోపు మీరు ఈ క్రాప్ అనేది చేసుకోవాలి. ఈ క్రాప్కు గత నెల 30 వరకు మాత్రమే సమయం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు అలా కాదు, మరి 25వ తేదీ వరకు కూడా ఇప్పుడు సమయం అనేది పొడిగించారు ఈ క్రాప్కి సంబంధించి. ఎవరైతే రైతులు వేసినటువంటి పంటలు ఉంటాయో ఆ పంటలను మీరు ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలి. మీ రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు వేసినటువంటి పంటను ఈ క్రాప్లో మీరు నమోదు చేయించండి. ఈ క్రాప్లో మీ పంటను కనుక మీరు నమోదు చేస్తే మీకు ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట కనుక నష్టపోతే మీరు ఆ పంటకు సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని ఇక్కడ ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని తీసుకొచ్చింది. అవకాశాన్ని తీసుకొచ్చి దాని ప్రకారం మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అయితే వేస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే చాలామంది రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. అవకాశాన్ని ఉపయోగించుకున్న దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అయితే పొందుతూ ఉన్నారు. ఎప్పటికప్పుడు మనకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ అవకాశాన్ని ఇస్తూ దాని ప్రకారం మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి మనకు 20,000 రూపాయలు అయితే వస్తాయి. ఇప్పటికే తొలి విడత 7,000 రూపాయలు అయితే వచ్చేయడం జరిగింది. ఇక రెండో విడత మనకు 7,000 రూపాయలు అయితే రావాలి. మరి మొత్తం కూడా ఇట్లా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇది మనకు అప్డేట్. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.